తెలుగు ఇండస్ట్రీలో సర్వే అవ్వాలంటే మీరు తెలుగు మా ఉండాలి లేదా తెలుగు నేర్చుకునైనా ఉండాలి అందుకే మీ ఇద్దరికి తెలుగు ఆ అంటే ఆ అంటే అమలాపురం అమలాపురం అంటే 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 ఈ ఇల్లు అల్లు అంటే ఉంది కదా అదే మీరు అప్పుడే వచ్చారు అంటే నాకు ఇక్కడ భయం వేస్తుంది నువ్వు అమ్మ వారికి వెళ్ళిపోతావా చాలా ఇంకా మీరేంటి అటు కూర్చున్నారు సింగిల్ టీమ్ కదా మింగిల్ది ఎందుకు దూరారు

అమ్మాయిల పక్కన ఉన్నప్పుడు నేను వేరే పొజిషన్ గురించి ఆలోచిస్తాను అయినా సరే మీరు మా భవిష్యత్ రండి ఏ ఫ్యూ మూమెంట్స్ లో అయితే ఓ రకంగా ఆలోచిస్తుంటే ఈ పొజిషన్ నాకు బాగా కంఫర్టబుల్ గా అన్నట్టు అనిపిస్తుంది అండి పొజిషన్ మారమంటే మిమ్మల్ని మీరు మారినట్టు కాదు అయినా విద్య గారు అరవింద్ అరుంద గారు ఎక్కడా మన సల్లండి మీకు కంఫర్టబుల్ ఉందో లేదో తెలియదు కానీ మాకు మాత్రం ఎందుకో తెలియదు ఒక సాటిస్ఫాక్షన్ ఉంది దూరం చేశారుగా అమ్మాయిల నుంచి ఉంటుందా ఆ సినిమా చూసాక నాకంటూ కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి ఎందుకంటే ఈ ఫ్లో అన్ని చూసి మొత్తం రెండు సార్లు చూసాను ఎస్కేన్ గారు అంటే మీకు గుర్తుందో లేదు మేము కూడా చాలా చెప్పింది ఇక్కడ మమ్మల్ని కూడా అడ్రస్ చేయచ్చు అదే ముందర కొన్ని రెండే బట్ అయినా ఈ సినిమాలో క్వశ్చన్స్ ఇదొకే అడిగేంత చాలా ఓపెన్ గానే ఉన్నామే అంటే మెట్రో అన్ని చోట్ల ఫ్లో వెళ్ళదు కానీ కేపిహెచ్బి లో ఆగలేదు ఏంటా అని చెప్పి నాకు కొద్దిగా టెన్షన్ వేసింది మీరు వెళ్తున్నారని చెప్పదు ముందే మీరు వెళ్తే ఖచ్చితంగా అవద్ది ప్లస్ ఆవిడెప్పుడు మెట్రోలో తిరుగు తప్ప ఆడి కారు ఎప్పుడు అమ్మలేదు ఎవరికి ఒక్క కారు కూడా ఈవిడ స్కూటీ వేసి తప్ప ఏం చేస్తే అర్థం కాలేదు ఈయన ఒక పాలసీ కూడా చేయలేదు యాక్చువల్లీ మీరు గమనిస్తున్న నలుగురిలో నేనే ఎఫిషియన్ వర్కర్ని గాయత్రి జెన్యున్గా ఫోన్లో మారుతుంటాను ఆయన విష్ణు గారు ఏదంటే ఇంటర్వ్యూ స్టార్ట్ అయినప్పుడు నుంచి చూస్తున్నాను మీరు ఏదో కొంచెం మొహమాటం సిగ్గు పడుతున్నట్టు ఉన్నారు అదే టెన్షన్ పోతే నాకు మీకు కొన్ని ఉన్నాయి చాలా కంత్రీలో ఉన్నావు బేట ఏమున్నాయి అదే అదే క్వశ్చన్స్ అండి క్వశ్చన్ నాకు చిన్నప్పుడు మీకు బూ బూస్ట్ ఎక్కువ ఇచ్చారనే డౌట్ మీకు కొంచెం కాంప్లెంట్ తక్కువ ఇచ్చారనే డౌట్ ఉంది అది మీరే రెక్టిఫై చేయాలి ఇచ్చారు ఇచ్చారు కదా తీసేసుకున్నాం అలాగే ఇందులో ఈ ఫన్ ఇలా ఆల్తున్నప్పుడు ఇది డైరెక్టర్గా కార్తీక రాజు గారు స్క్రిప్ట్ లో రాసినప్పుడు ఉందా లేకపోతే మీరు సెట్కి వచ్చాక మీరు ఎందుకంటే మీరు ఇద్దరు సెట్ లో మంచి ఇంప్రూవ్మెంట్ చేస్తారు అని తెలిసింది సో సెట్స్ లో జరిగిన ఫన్న అది సెట్స్ లో సెట్స్ లో జరిగిన ఫన్న అంటే ఫస్ట్ కే అర్థం అయితే అండి అంటే బేసిక్ కార్తిక్ రాజ్ గారు ముందే మంచి కామెడీ స్క్రిప్ట్ వచ్చారండి అండ్ యూజువల్ గా దాన్ని ఒక రకంగా కొంచెం ఎన్హాన్స్ చేయడం వరకు శ్రీవిష్ణు గారు మాక్సిమం హ ఆ చేసుకున్నారు తర్వాత డబ్బింగ్ లో टोटగా చేంజ్ చేశారు ఎనీవేస్ జోక్స్ అపార్ట్ చెప్పాడు కార్తీక్ రాజు గారే మంచిగా సెటప్ చేసి ఇచ్చారు ఇంప్రూవైజేషన్ అంటే కంపల్సరీ ఆయన ఉన్నప్పుడు ఉంటాయి కదా మరి అలా ఇంప్రూవ్ చేసాం తప్పితే చిన్న చిన్నవి అవి సినిమాలో చేసే ఈ సినిమా ఆ కథకి బాగా సెట్ అయ్యి సెట్ అయిందండి మీరు థియేటర్ లో సినిమా చూసారా అవును సార్ ఆడియన్స్ తో మీ డబ్బింగ్ కి లిప్సింగ్ కి కూడా మంచి కాంప్లిమెంట్స్ వస్తున్నాయి చూసారా అది తెలియదు వాళ్ళకి ఎందుకంటే డబ్బింగ్ కొత్త చెప్పినప్పుడు డైరెక్ట్ చూసారు నేనే ఉన్నాను అక్కడ నాకు వాయిస్ తేడా వచ్చింది తేడా వచ్చింది అంటున్నారు మీరు కంగారు పడకుండా ఇది కొత్తగా వచ్చింది చాలా అనిపిస్తుంది అందరికీ బాగుంది మీ వాయిస్ అని చెప్పాను మరి ముందు ఎవరు చెప్పారు అలవాటు అయ్యి ఉంటారు కదా ఒక వాయిస్ తో ఓకే ఓకే సో అది కొంచెం వాళ్ళిద్దరికీ అనిపించింది మిగతా వాళ్ళకి ఎవరికి అనిపించలేదు ఓకే మొబైల్ తెచ్చారు

అది థియేటర్కి ఏమీ థియేటర్కి అది తెలియదు బెస్ట్ గా సో థియేటర్కి అయితే ఎప్పుడు వర్కౌట్ చేయలేదు అలాగే ప్రత్యేకంగా బాగుంది బాగుంది అంటే మరి తప్పకుండా ఉన్న క్లైమాక్స్ లో కూడా చెప్పారు నా కల్ట్ ఫ్యాన్స్ ఒప్పుకోరు అని చెప్పి రెగ్యులర్ రెగ్యులర్ చేయకుండా ఉండాలి అని ఈయన ఆ టైంకి ఆయన ఇచ్చిన డైలాగ్ ఇది వద్దు ఎందుకంటే మీది ఇలా ఉంటుంది కాబట్టి రెగ్యులర్ క్లైమేట్స్ ఈ డైలాగ్ పడితే బాగుంటుంది అని అంటే ఇమీడియట్లీ ఈయన చెప్పారంటే వెంటనే నమ్మకం అంటే ఆల్రెడీ ప్రూవ్డ్ కదా ఆయన డైలాగ్ డెలివరీలో అవును బాగా ప్రూవ్డ్ ఆయన మీరు మా ఇద్దరితో మాట్లాడటం చాలా అన్కంఫర్టబుల్ గా మాట్లాడారు సార్ అక్కడ ఉన్నంత ఫ్రీనెస్ ఎందుకో మీరు మాతో మాట్లాడినప్పుడు రావట్లా కనిపెట్టేసారా అన్న కొంచెం అమ్మాయిలతో కంఫర్ట్ ఎక్కువ ఆక్స్ఫోర్డ్ బాగానే ఎక్స్ట్రా చూడండి తెలుగు నేర్పిస్తుంటే ఆవిడకి నేర్పించలేదు నేర్పించడం లేదు మీరు మధ్యలో ఆఫ్ చేశారు ఆవిడ చాలా సీరియస్గా చూస్తుంది లేదు సార్ ఇది నా రెస్టింగ్ రెస్ట్ తీసుకునే ప్లేసా ఇప్పుడు నేను ఇంగ్లీష్ నేర్పించడం మనకి ఇంగ్లీష్ తెలుగు మీకు అంత బాగా వచ్చండి వచ్చా మంత్రాలు చదువుతానండి నేను మంత్రాలు చదువుతానండి నేను స్టేజ్ మెచ్చ మంత్రాలు చదివితే ఎంతమంది ఫ్యాన్స్ అయ్యారో తెలుసా నేర్చుకున్న మంత్రాలు ఈయనోను ఓం కామధేమయ విద్మహే పుష్పబాణాయ దీమహి ధీమహి తన్మో అనంగా ప్రచోదయాత్ ఫస్ట్ పదానికైతే అది మీదే అర్థమైంది మంత్రం కానీ తల ఏంటి కనకట్ల కళ్ళ కట్ కథ మనమదుడు మంత్రం అండి అది అందరూ అందరూ దేవుళ్ళు పూజిస్తారు మనమదుడుకి ఎవరూ పూజలు చేయట్లేదని చెప్పి నేను మనమద మంత్రం నేర్చుకున్నాను మీరు మనమదుడికి బాగా అవునా కొంచెం మలయాళం కాదు మలయాళం కాదు మంత్రం మంత్రం కానీ ఈ మంత్రం నేను వన్ నాట్ టైమ్స్ చదివితే మీరు మలయాళయం కదా మా అల్లు మల్లయ్యా కదా మా అల్లుకి మల్లులో బాగా అదే కదా చెప్పండి అన్న

అప్పుడప్పుడు మా రాజా ప్రభాస్ గారు ఇంటర్వ్యూ చూశాను చూస్తే మీరు బాత్రూమ్ సింగర్ అని తెలిసింది మీ బాత్రూమ్కి ఎలాగో మాకు యాక్సిడ్ ఉండదు కాబట్టి మీరు ఇక్కడికి వచ్చారు కాబట్టి ఒక సాంగ్ పాడితే మేమందరం హ్యాపీ ఫీల్ అవుతాం అదే మేము

చాలా యూనిక్ క్వశ్చన్ ఇది ఈ మధ్య కల్గల అడ్వాంటేజెస్ డిసేజెస్ రెండు ఉన్నాయి సో డిసడ్వాంటేజెస్ ఏంటనేది మనందరికి తెలుసు అడ్వాంటేజెస్ ఏంటంటే ఏం పట్టించుకోక ఫ్రీగా తిరగచ్చు ఎటువంటి డౌట్లని లేకపోతే టైమింగ్ అని ఏం ఫాలో ఒక మంది నచ్చినట్టు ఉండొచ్చు అంతే నాకు తెలుసు తెలుసు Grass is always greener on the other side. It's hmm. <laughs> okay. <laughs> a a very deep philosophical hmm. answer. Deep? Deep Let's philosophical start. answer. Okay. What is your uh, advantage advantages and disadvantages? So I feel chala advantages only. Uh, you don't have disadvantages. Tension free life uh. when one is single. Okay. Um chala time to focus on yourself. Hmm. Hashtag self love. <laughs> Hashtag self love. Self? Self-love. Okay, okay. Self-love means? self love Self-self. Ah, um and uh, I think Ivana will now tell us some disadvantages. <laughs> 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 yeah, she have many answers. సింగిల్ ఉంది మొబైల్ డేటా సేవ్ అవుతుంది సింగిల్స్ మొబైల్ డేటా సేవ్ అవే ఎలక్ట్రిసిటీ బిల్ సేవ్ యో

క్రింజ్ రౌండ్ అని ప్లాన్ చేసాం అది ఇప్పటికీ సారీ స్టార్ట్ అయిందా ఇప్పుడు సారీ సార్ ఇప్పుడు నుంచి క్రింజ్ రౌండ్ స్టార్ట్ అయింది క్రింజ్ జోక్స్ క్రింజ్ ఎవరి బెస్ట్ క్రింజ్ ఆన్సర్ చెప్తే వాళ్ళకి బెస్ట్ క్రింజ్ అవార్డు ఇస్తాం చేద్దాం ఖచ్చితంగా కానీ మాకు నాకు మా నలుగురు తెలుసు ఫైల్గా ఎవరికి ఎవరు అవార్డు వస్తుంది నాకు తెలిసే ఓకే ఎవరు చెప్పాలి ఫస్ట్ ఫస్ట్ ఎవరు ఈ పనుల్లో కనిపిస్తలేదు దాని నుంచి చాలా లైఫ్ చూస్తున్నాను ఫీల్ అవుతున్నారు కదా స్టార్ట్ బట్ నాకు మీరు నన్ను చూస్తున్నాడు భయం వేస్తుంది బెటర్ అటు వెళ్తే బెటర్ అయితే ఒకడు ఎప్పుడు గుమ్మం ముందు కూర్చొని చదువుతుంటాడు ఎందుకు ఎందుకు వీధి దీపాల లైట్లు ఇది క్రింద జోక్ సెగ్మెంట్ మీరు జెన్యున్ జోక్ చెప్తున్నారు

ఏమీ పను కనిపిస్తాయి సో వై డస్ గెట్ కోల్డ్స్ బిట్వీన్ ద ఐస్ <laughs> I'll tell another one. Ready, yeah. ready? Yeah, okay. ready, I got one. Hmm. Mm. Very cringe. Look. Why I am drinking coffee with left hand? Because your right hand is paining Okay. Because I don't have copyright. <laughs> <laughs> it's really different. Yeah. <laughs> Woman. i got one I, got, I also got one i also got one so why do we flip the dosa when it gets hot it will In get burned if we don't uh, modify because it can't flip itself more than bathroom singer you are a bathroom joker i got one more i got also one more I'll tell me first. I'll tell first. Tell. Me. Uh, skin sir doesn't go to gym. Mm. Yeah. Why? Wow, oh, you are thinking. I know you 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 might be having various answers, but what's the maximum cringiest answer you can give? Because he's in lungi. Because if we are in lungi, we can't uh, go to gym. hey, <laughs> <laughs> this is more cringe. <laughs> Because he doesn't work out. He doesn't yeah. out. <laughs> <Workout> <laughs> on on, work out. Yeah, work out. Check on that. Work పగలు కూడా నైట్ ఉంటుంది ఏంటది మన ఇండియాలో నైట్ అంటే పగలు యూఎస్ లో నైట్ ఉంటుంది పగలు కూడా కనిపించే నైట్ డే పగలు కూడా కనిపించే నైట్ నైట్ పగలు కూడా కనిపించే నైట్ అంటే మీ అందరు జోకులు ఎంజాయ్ చేసాం కదా ఫైనల్ గా నా దగ్గర జోక్ ఉంది యాక్చువల్లీ నా ఇది జోక్ కాదు నా జోక్ కాదు మా ట్విట్టర్ లో మా ఫ్రెండ్ దేవి ప్రియక్ ఫోన్ చేశాను ఫోన్ చేస్తే ఒక జోక్ చెప్పాడు సో ఏం చేస్తున్నారు అరవింద్ గారు ఇంటర్ హైలైట్ చేయమన్నారు అందుకని హైలైట్ చేస్తున్నాను గారు కూడా మీరే బెస్ట్ క్రింజ్ జోక్ చెప్పారు కాబట్టి మా తరఫున మీ మింగిల్కి బెస్ట్ క్రింజ్ ఏం చేస్తున్నారు ఇంటర్వ్యూ మీరే హైలైట్ అండి హైలైట్ ఓకే ఓకే వీ హ్యాడ్ లాట్ ఆఫ్ ఫన్ ఈ కాన్ఫిడెన్స్ బూస్ట్అప్ నాకు ఇంటర్వ్యూలో ఫన్ ఉందో లేదో తెలియదు కానీ సింగిల్ సినిమాలో మాత్రం మస్తు ఫన్ ఉంది అందుకే ఆడియన్స్ వీకెండ్ అంతా థియేటర్స్ నింపేసి వీకెండ్ బ్రేక్ బ్రేక్ చేసి మండే నుంచి ప్రాఫిట్ జోన్స్లోకి తీసుకెళ్ళిపోయారు సినిమాని సో వీ అల్ ఆర్ హ్యాపీ మీరు వేసుకుని నచ్చదు అది మీరు చేసిన సింగిల్ గురించి ఒక ఓడ్లో చెప్పేసి కన్క్లూడ్ చేసేద్దాం హండ్రెడ్ పర్సెంట్ థియేటర్లో అయితే విపరీతమైన ఫన్ ఉంది చాలా బాగుంది రిపీట్ లో కూడా అందరూ చూస్తున్నారు సో మళ్ళీ చూడండి గ్యాంగ్తో చూడండి ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు మంచి రిపీట్ వాల్యూ ఉన్న సినిమా అండి బిగ్ బేస్ ఏంటంటే శ్రీ విష్ణు గారి కామెడీ టైమింగ్ అందరికి తెలుసు బట్ రిపీట్ వాచ్ లో ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు దే విల్ గెట్ టు నో మోర్ సో ఐ యామ్ రియల్లీ హోపింగ్ మా యవన పాపకి తెలుగులోనూ తమిళలోనూ కూడా ఫస్ట్ సినిమాలు హిట్ వచ్చింది చాలా హ్యాపీగా ఉన్నాను లైక్ వి ఆర్ గెటింగ్ లాట్స్ ఆఫ్ గుడ్ రెస్పాన్సెస్ వి వెంట్ ఫర్ థియేటర్ విజిట్స్ అండ్ ఆల్సో సీయింగ్ ది ఆడియన్స్ ఎంజాయింగ్ ది మూవీ వి ఆర్ ఆల్ వెరీ హ్యాపీ కేతిక మీ గురించి మీరు చేసిన సాంగ్ తీసుకొచ్చాను బట్ యుట్ మోర్ ఈ మధ్య ఇంటర్వ్యూలకి సుమ్మ గారికి విత్ జిఎస్టి చెక్లు ఇస్తున్నారు అని తెలిసింది ప్రొడ్యూసర్ని తీసుకొచ్చి యాంకర్ని చేశారు మరి మాకు జీఎస్టీలు టీడీఎస్లు పేమెంట్లు ఏం లేవా ప్రొడ్యూసర్ విజయకా